3 BHK independent house spot payment ఆప్షన్లో కేవలం 25 లక్షలు మాత్రమే. అది కూడా 183 గజాల భూమిలో.
బిగ్ బాస్ ఏ భాషలో వచ్చినా ఆ షోకంటూ సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. ఇప్పుడు తెలుగులో సీజన్ 7 నడుస్తోంది. బిగ్ బాస్ను కామన్ పీపుల్ మాత్రమే కాదు, సెలబ్రిటీలు కూడా చూస్తూ ఉంటారు. వారికి నచ్చిన వారికి సపోర్ట్ కూడా చేస్తారు. అలా ఈ సీజన్లో చాలామంది హాట్ ఫేవరెట్ Pallavi Prashanth. ఇతను టైటిల్ కూడా కొట్టే ఛాన్స్ ఉంది. ఈ విషయాన్ని పక్కన పెడితే ఫినాలే అయిపోయిన తర్వాత పల్లవి ప్రశాంత్కు బంపర్ ఆఫర్ వెయిట్ చేస్తోంది. అదే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమాలో ఓ రోల్. బిగ్ బాస్ హౌస్ లో మనకు తెలిసిన వాళ్ళు కొందరైతే తెలియని వాళ్ళు ఇంకొందరు. అప్పుడప్పుడు కామన్ పీపుల్ కూడా వస్తారనుకోండి. అయితే బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చిన తర్వాత చాలా మంది లైఫ్లు చేంజ్ అయిపోయాయని చెప్పొచ్చు. యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని కొందరు సెటిల్ అయిపోతే మరికొందరు సినిమాలు, సీరియల్స్ లో ఫిక్స్ అయిపోయారు. బిగ్ బాస్ షోతో వారికి వచ్చిన పాపులారిటీ లైఫ్ సెట్ చేస్తుంది. ఇక ఇప్పుడు సీజన్ 7 లాస్ట్ వరకు వచ్చేసింది. మరో 2 వారాల్లో ఫినాలే జరగనుంది. టాప్ 5 ఎవరు, విన్నర్ ఎవరనే టెన్షన్ ప్రతి ఒక్కరికి ఉంది. ఆ టాప్ లిస్ట్ లో Pallavi Prashanth కూడా ఉన్నాడు. ఇక కామన్ మ్యాన్ గా బిగ్ బాస్ హౌస్ లో అడుగుపెట్టిన Pallavi Prashanth నక్కతోక తొక్కి వచ్చాడో, గేమ్ పై పూర్తి అవగాహనతో వచ్చాడో కానీ డే 1 నుంచే తన టాలెంట్ చూపిస్తూ వస్తున్నాడు. బిగ్ బాస్ టాప్ కంటెస్టెంట్ లో ఒకటిగా నిలిచాడు. తన మేనరిజంతో, మాటలతో ఎంతో మందిని అట్రాక్ట్ చేశాడు. అటు గేమ్ కూడా పర్ఫెక్ట్ గా ఆడుతూ మంచి పేరు తెచ్చుకున్నాడు. ఇక ఈ రైతు బిడ్డను కామన్ పీపుల్ మాత్రమే కాదు, సెలబ్రిటీలు కూడా సపోర్ట్ చేస్తున్నారు. విన్నర్ అవుతాడని ఖచ్చితంగా చెబుతున్నారు. కాగా విన్నర్ అవుతాడో లేడో కానీ Pallavi Prashanth హౌస్ నుంచి వచ్చాక అతనికి వచ్చిన పాపులారిటీని చూసి షాక్ అవ్వడం మాత్రం పక్కా. అప్పటి వరకు తన సబ్స్క్రైబర్స్ కు మాత్రమే తెలిసిన ప్రశాంత్ ఇప్పుడు చాలా మంది ఫేవరెట్ కూడా అయ్యాడు. అయితే ప్రశాంత్ కు పవన్ కళ్యాణ్ సినిమాలో ఆఫర్ వచ్చిందనే పుకార్లు వస్తున్నాయి. పవన్, హరీష్ శంకర్ కాంబినేషన్ లో తెరకెక్కుతున్న ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలో Pallavi Prashanth నటించనున్నాడని టాలీవుడ్ మీడియా సర్కిల్లో టాక్ వినిపిస్తోంది. డైరెక్టర్ హరీష్ శంకర్ బిగ్ బాస్ షోను చూస్తారు. ఈ షోలో ప్రశాంత్ హరీష్ కు హాట్ ఫేవరెట్ అట. అతని ఆట తీరు, మాట తీరు అందరికీ తెగ నచ్చేశాయట. దీంతో ప్రశాంత్ కు పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలో ఓ క్యారెక్టర్ ఇవ్వాలని అనుకుంటున్నారట. మరి ఈ విషయం అఫీషియల్ గా బయటకు రానప్పటికీ Pallavi Prashanth మాత్రం లక్కీ ఛాన్స్ కొట్టేశారని అంటున్నారు అందరూ. ఇక ఇదే నిజమైతే ప్రశాంత్ రాత మారిపోయినట్లే. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమాలో ఛాన్స్ రావడం అంటే ఆషామాషి విషయం కాదు. చిన్న క్యారెక్టర్ ఇచ్చినా ఎగిరి గంతేస్తారు. లైఫ్ టైం అచీవ్మెంట్లా ఫీల్ అవుతారు. మరి పల్లవి ప్రశాంత్కు ఈ ఛాన్స్ వస్తుందని మీరు అనుకుంటున్నారా? రైతు బిడ్డగా హౌస్లో ఎంట్రీ ఇచ్చిన ప్రశాంత్ బిగ్ స్క్రీన్ పై కనిపిస్తాడా? కామెంట్ చేయండి.